నమస్కారం వెల్కమ్ టు ధర్మ మార్గం విత్ ఐడ్రీమ్ కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు విశ్వ నియమాల ప్రచారకురాలు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ లక్కరాజు నిర్మలమ్మ గారు అమ్మతో మాట్లాడదాం నమస్తే అమ్మా అమ్మ కొంతమంది ఇళ్లలోకి వెళ్తే అసలు ఉండాలని కూడా అనిపించదు అంటే చూడడానికే చాలా అశుభ్రంగా ఆ పాజిటివ్ వైబ్స్ అనేవి అనిపించవు ఎప్పుడు వెళ్ళిపోదామా ఇక్కడ నుంచి అనే అంత గలీజ్ గా ఉంటాయి కొన్ని కొన్ని ఇల్లులు అయితే ఇలా ఉన్నప్పుడు పెద్దవాళ్ళు అంటారు దరిద్రం ఉంది వాళ్ళ ఇంట్లో అసలు లక్ష్మీదే ఉండదు ఇట్లాంటి కాడ అలక్ష్మి ఉంటుంది అని చెప్పి అంటే అలక్ష్మి ఉంది అని చెప్పడానికి ఒక అపరిశుభ్రమే కాదు కొన్ని కొన్ని సంకేతాల రూపంలో కూడా మనకి ఇండికేషన్స్ ఇస్తూ ఉంటుంది అంటారు కదా ఏంటి ఆ సంకేతాలు ఒకవేళ అలా ఉంది అని అంటే ఆ సంకేతాలు కూడా ఉన్నాయి అనంటే ఆవిడని బయటికి పంపిస్తే గానీ ఆ లక్ష్మి అమ్మవారు లోపలికి రాదు అలా ఈవిడిని బయటికి పంపించి ఆవిడ లోపలికి రావాలంటే ఏదైనా స్తోత్రం కానీ మంత్రం కానీ ఉంటే స్తోత్రం మంత్రం కానీ వాళ్ళ బుద్ధి సరిగ్గా ఉండాలంటే అంతే అంటారా ఫస్ట్ బుద్ధి స్తోత్రాలు మంత్రాలు రావాలన్నా కూడా బుద్ధి బారాలి ఎప్పుడైతే మనిషిలో తనలో ఆలోచన ఎందుకు ఒక ఇల్లు అనేది ఇలాగే ఉంటుందా నేను నా విద్యుక్త ధర్మాన్ని చేసుకుంటున్నాను చెప్పులు వేసుకున్నాను దాని మీద కృతజ్ఞత భావం లేదు విసిరిపడేశాను టవల్ పెట్టి తుడుచుకున్నాను ఎంత గలీజుగా పడేశారు దానికి ఒక కృతజ్ఞత అన్నం తిన్నాను కంచంలో నేను పెద్దవాణ్ణి నేను పడేశాను నువ్వు ఎట్లా పడేస్తావు నీ పిల్లలు కూడా అట్లే పడేస్తారు కదా నువ్వు తల్లివి నువ్వు ఎట్లా పడేస్తావు నీ పిల్లలు కూడా అట్లే పడేస్తారు కదా నువ్వు శుభ్రంగా ఉంటే అమ్మ శుభ్రం చేస్తుందని చెయ్యరు కదా పిల్లలు కదా అవునమ్మా చేస్తుంది అని కూడా చెయ్యరు చెయ్యకపోతే ఇక అసలే చేయరు రెండు ఉన్నాయి అక్కడ రెండు అక్కడ కాబట్టి ఇంట్లో ఉండే ప్రతి వస్తువుకి కృతజ్ఞత లేకుంటే కృతజ్ఞత అంటే కంచెం తినేదాని మీద కానీ చేసిపు చెంచా మీద కానీ ఆ ఇల్లు అద్దెల్లు అనుకో ఎంత గలీజు లేపుతారంటే అంత గలీజుగా ఉంటుంది ఒక్కనాడు ఇట్లా పాజుట్లు దొరిపరు ఒక బండలకు అయితే వారానికి ఒకనాడు కిరాయిలే కదమ్మా ఎందుకు వారానికి దుడు చాలు పనామంటది వాళ్ళు మంచిగా వారానికి కోరాడు మీరే రోజు ఉడిపించమంటారు రోజు తుడిచిందే దుడవమంటావు పొద్దున్న దుడుస్తా మధ్యాహ్నం దుడుస్తా ఇంకా దుడవమంటావు నాకేమో ఇంత దుమ్మున్నా ఇంత చెత్తన్నా నేను కానీ మా వారు కానీ మా పిల్లలు కానీ అస్సలు ఎక్సెప్ట్ చేయం ఆ శుభ్రత జీన్స్ నుంచి వచ్చిందేమో మనకు తెలియదు ఆ సత్యనారాయణ వ్రతం జరిగిందనుకో సాయంత్రానికల్లా అక్కడ సత్యనారాయణ స్వామి వ్రతం జరిగిన ఛాయలు ఉండకూడదు మా ఇంట్లో అంత శుభ్రం మా ఇంట్లో టోటల్గా అంత శుభ్రం యుఎస్ నుంచి ఒక హోమం చేశాము మా బావగారి ఇంట్లో యుఎస్ నుంచి పిల్లగాడు వచ్చాడు కొడుకు మా బావగారు కొడుకు వచ్చాడు ఏదో హోమం చేశాము అంతా ఆ పిల్లగాడు ఇది ఇట్లా దాంట్లాగా మిషన్ ఉంటుంది ఆ మిషన్ పెట్టి ఇట్లా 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 అంటున్నారు అందరు ఉన్నారు ఇంకా ఇంకా అయిపోలేదు వాక్యూమ్ లాంటిది ఇంకా అందరు ఉన్నారు చుట్టాలందరూ కూర్చొని ఉన్నారు ఆ పిల్లగాడు ఇట్లా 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 ఎందుకురా నాన్న ఊడుస్తున్నావు నాకు నాకు తెలుసు కదా జీన్స్ అందరు పెద్ద విన్ని అక్షింతలన్నీ కాళ్ళ గుచ్చుకుంటున్నాయి అక్షింతలు అన్నీ పుల్లలు కాళ్ళ గుచ్చుకుంటున్నాయని ఊడ్ చేశాడు కొందరు ఇళ్లల్లో చూస్తాం నాన్న సంవత్సరం క్రితంగా పట్టిన తోరణాలు అట్లేగా ఉంటాయి ఎప్పుడో వాళ్ళ వాళ్ళు ఎవరో గిఫ్ట్ ఇచ్చి ఉంటారు దాని నిండా దుమ్ము పేరుకుపోయి ఉంటుంది అవి అట్లే ఉంటుంది మంచిగా మేకప్లు చేసుకుంటారే ఒళ్ళు మేకప్ చేసుకుంటారు మంచి మంచి చీరలు కట్టుకుంటారు కమగుము గుములాడే వంటలన్నీ తింటారు కానీ ఇంట్లో చీపురు అయ్యారు ఊడువరు ఆ జాలాట్లకు పోతే అది ఇంత పాకరబట్టు ఉంటుంది ఇంటి ముందుకు పోతే రోజూ ఊడిచిన ఛాయలు కూడా ఉండవు ఆ పని మనిషి వస్తుంది పని చేస్తుంది కింద తుడిచిన గుడ్డ అదే ఉంటుంది డైనింగ్ టేబుల్ తుడిచిన గుడ్డ ఒకటే ఉంటుంది స్టవ్ తుడిచిన గుడ్డ ఒకటే ఉంటుంది ఎందుకే పని మనిషి మూడేళ్ళ నుంచి ఆ పని మనిషి ఉంది మరి మా ఇంట్లో వారం రోజులకు పని మనిషి మానేసింది ఎందుకు మానేసిందిగా కత్తి పెట్టే చోట కత్తే పెట్టాలి చెంచాలు పెట్టే చోట చెంచాలే పెట్టాలి గ్లాసులు పెట్టే చోట గ్లాసే పెట్టాలి ఆ కడిగిన గిన్నెలు మా చెల్లి అత్తగారు వేడి నీళ్ళతో కడిగించే వాళ్ళు తెలుసా మళ్ళీ మా చెల్లి వచ్చి ఏడుస్తుండే కానీ ఆవిడ హైజీన్ డాక్టర్స్ వాళ్ళ ఇంట్లో అంతా ఎవరైతే పని మనుషులు సరిగ్గా కడగరో ఆ కడిగిన గిన్నెల్లో కడిగితే రోగాలు వస్తాయని మళ్ళీ వేణీళ్ళతో కడిగించేది కాబట్టి ఎక్కడ శుభ్రం ఉంటుందో అక్కడనే లక్ష్మీదేవి ఉంటుంది ఎక్కడ శుభ్రత లేదో అంటే ఆ ఇల్లు శుభ్రతగా లేదంటే వాళ్ళ మనసులు కూడా అంత గలీజ్గా ఉన్నట్టు లెక్క ఎప్పుడైతే ఇల్లును చూసి ఇల్లాలిని చూడు అంటారు నాన్న అంటే ఆ ఇంట్లో మగ కా మేల్ కానీ ఫీమేల్ కానీ అధికారికంగా ఉన్నవాళ్ళు ఎప్పుడైతే శుభ్రతను పాటిస్తారో అప్పుడు వాళ్ళ ఇంట్లో బుర్ర ఎప్పుడైతే సాఫ్గా పనిచేస్తుందో ఆర్థికంగా లోటు ఉండదు బుర్ర ఎప్పుడైతే సాఫ్గా పనిచేస్తుందో వాళ్ళ పనులు సక్సెస్ఫుల్గా అవుతాయి అద్దెంట్లో ఉన్నామని ఇంత గలీజు లేపుకొని ఎవరైనా అద్దె ఇంట్లో ఖాళీ చేసిపోతే వాళ్ళ లాట్రిన్లు కిచెన్లు దుబాయ్లో ఖచ్చితంగా మార్చ మారుస్తారు ఒక ఉండి వాళ్ళు వెళ్ళిపోతే బాత్రూమ్ టాయిలెట్ అదే అదే ఉంటుంది కదా టాయిలెట్ కిచెన్ గట్టు పూర్తిగా తీసేసి మళ్ళీ బండలేసి వేరే వాళ్ళ వేరే వాళ్ళకి ఇచ్చేస్తారు ఇక్కడ హైదరాబాద్ లో కూడా అట్లా ఎందుకంటే ఊడవరు తుడువరు కడగరు అద్దిల్లే కదా అని వాళ్ళకు జన్మలో కూడా ఈ భూత్ భూతల్లి ఏం చేస్తుంది వాళ్ళకి సొంత ఇల్లు ఇవ్వదు అద్దెలను కూడా నా ఇల్లు అనుకోని చేస్తేనే వాళ్ళకి ఇల్లు వస్తుంది లేకపోతే ఇల్లు రాదు ఇంటి రహస్యం ఇదే మాకు తెలిసిన ఆయన ఒక ఆయన ఫోన్ చేశాడు నాకు ఫోన్ చేసి అమ్మ నేను మోషన్ రాదు నాకు డాక్టర్ దగ్గరికి పోయి ఇనిమా తీసుకుంటే కానీ రాదు వాడు ఒక ఇంజక్షన్ చేసి నా మూలాధార అది దుడ్డు మూలు మోషన్ పోయేదానికి ఇంజక్షన్ ఇచ్చి వెడల్పు చేస్తే కానీ అతనికి మోషన్ రాదు వారానికి ఒక రోజు తీయించుకోవాలంట దానకొచ్చి ఎక్కడో ఆంధ్రాలో దూరంలో ఉంటాడు ఆయన ఈ తర్వాత ఉంకుగా ఆయన ఉన్నాడు ఆయనకేమో లాగా వచ్చి భూమి మీద నుంచి లేవలేకుండా అక్కడే ఏదో పుండు పడిపోయిందట మోషన్ దగ్గర అందరికీ మూడు ముగ్గురు ముగ్గురు కొడుకులట ముగ్గురు కొడుకుకి అట్లనే ఉందట మీ నాయన ఎట్లుండే అని అడిగిన నేను ఆయన అంటే జీ డిఎన్ఏిందేమో అని చూస్తాను కదా నేను నేను పరీక్ష చేసినప్పుడు అన్ని రకాలైన క్వశ్చన్స్ నేను వేస్తాను డిఎన్ఏ వల్ల వచ్చిందేమో అని అనుకొని పోని మీ తాతలు ముత్తాతలు వాళ్ళు ఎట్లా ఉన్నారు అని అడిగిన అంటే దే ఆర్ గుడ్ అన్నాడు మూడు తరాల నుంచి ఇది వస్తుంది తాత తండ్రి వీళ్ళు ఈ ఈయనకు ఈయన పిల్ల ఈ మూడు తరాలే ఇలా వస్తుంది అంత అట్లా లేరు అంటే పోనీ నేను ఎన్నుకున్న డిఎన్ఏలో కూడా వస్తుంది కదా డిఎన్ఏలో కూడా పాపం వస్తుంది అద్దె ఇంట్లో ఉంటేనే అట్లాంటి వస్తుంది ఇంట్లో ఉండి పట్టించుకోకపోతే వస్తాయి లేకపోతే ఇంకొక రీజన్ ఉంది చెప్తా అయితే అతన్ని నేను అడిగిన క్వశ్చన్ ఏమిటిదంటే పోనీ నాన్న మీ ప్రాపర్టీ ఎక్కడి నుంచి వచ్చింది మీకు అని అడిగిన మా నాన్న మా ముత్తాత ఒకళ్ళ ఇంట్లో రెంట్కుండి వాళ్ళతో కొట్లాడి ఐలో ఇల్లు రాయించేసుకున్నాడు మాదని దౌర్జన్యంగా దౌర్జన్యంగా అద్దింట్లో ఉండే ఓనర్స్ని సతాయించిన అద్దీంట్లో ఉండి ఓనర్స్ ఇల్లును ఇల్లును ఇంత గలీజ్ చేసిన లక్ష్మీ కటాక్షం ఉండదు సొంత ఇల్లు రాదు అంటే భూదేవి అనేవి భూచక్రం అంటే మూలాధార చక్రం ఆటోమేటిక్గా విశ్వనియమాలు తెలుసుకుంటే ఎవరు తప్పు చేయరు నాన్న అవే విశ్వ నేను రీసెర్చ్ చేసింది బంగారు తల్లి అట్లా వాళ్లకు ఏమైపోయిందంటే ఎవరైతే ఇంటి ఓనర్ ఎంత కసిగా ఎంత బాధపడుతూ ఏడ్చాడో వాళ్లకు మూలాధార చక్రం క్లోజ్ అయిపోయే మోషన్ రాదు చూసావా మూడు తరాల వరకు ఏంది నానంటే మా తాత ఒక ఇల్లు దొబ్బేసిండని వాడు ఇంట్లో కిరాయికుండి ఆ ఇల్లు నాది అనగానే వీళ్ళకు మూడు తరాల వరకు మోషన్ రాకుండా అయిపోయింది అంటే అద్దెంట్లో ఉండి ఎవరైతే శుభ్రం చేయరో దర్వాదలు ఇరగ్గొట్టి ప్లగ్గులు పీకేసి చాలా గలీజ్ చేసి పెట్టి వెళ్ళేటప్పుడు మొత్తం చెండాలం చేసి పెట్టి వెళ్ళిపోతాడు ఆ ఇంటి ఓనర్ బాగు చేయించుకుంటేందుకు ఎంత బాధపడతాడు ఎంత బాధ అయితే అతను పడతాడో ఆ బూతల్ని యాక్సెప్ట్ చేస్తుంది ఎందుకంటే ఇల్లు కట్టడానికి ఓనర్ ఎంతో కష్టపడితే గాని ఆ ఇల్లు తనది కాదు అలాంటప్పుడు వాళ్ళు ఇలా చేస్తే వాళ్ళకు మూలాధార చక్రం క్లోజ్ అయిపోతుంది అద్దె ఇంట్లో ఉండి ఓనర్స్ని సతాయించిన ఆ మూలాధార చక్రం ప్రాబ్లం బ్యాలెన్స్డ్ మైండ్ రాదు దానివల్ల ఏమ్మా ఎంత డబ్బు ఉంటే లాభం ఫైల్స్ ప్రాబ్లమే వచ్చి రోజు బ్లడ్ పడుతుంటే ఏం తింటాడు వాడు కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి ఇల్లు శుభ్రం చేసుకోవడం అనేది లక్ష్మి అంటే ఏంటి తెలిసిన చిన్నటి కమలంలో అమ్మవారిని చూపించారు నీకు లక్ష్మీదేవిని చూపించారు కమలం నువ్వు ముట్టుకుంటేనే ఇలా పడిపోతుంది కదా దాంట్లో ఒక మనిషి కూర్చోగలుగుతుందా కానీ కూర్చున్నది అన్నట్టుగా చూపించడంలో ఉద్దేశం ఏంటి అన్ ఇల్లు అనేది కూడా కమలంలాగా శుభ్రంగా ఉన్న ప్లేసుల్లో నీట్గా ఉన్న ప్లేసుల్లో ప్రేమగా ఉన్న ప్లేసుల్లోనే ఆమె నివాసం ఏర్పరచుకుంటుంది అక్కడ నుంచి దుమ్ము గార్చి డ్రైనేజీలు కారిపోతూ ఇంకా ఏడు ఈ రోజుల్లో లాట్రిన్లు బాత్రూమ్లు ఇంట్లోనే ఇంటర్నల్ అటాచ్డ్ బాత్రూమ్లు ఆ బాత్రూంలోకి పోయి నీళ్లు పోయకుండా వస్తారు కంపు వాసన ఇల్లంతా నిండిపోతుంటుంది ఏ రా ఎవరు పోయినరా అంటే ఇంట్లో ఎవడో ఓడిపోయి ఉంటాడు చెప్పాడు వాడు నేను నీళ్లు పోయలేదని ఎవరు చెప్పరు అట్లాంటిది ఉండేవాళ్ళు ముగ్గురు ముగ్గురికి కనుక ఒక బాత్రూమ్ ఉంటే కనుక ఇంకా బాత్రూమ్ని ఎవరికి అడుగుతారనా అంత గలీజు ఉంటుంది కాబట్టి అద్దెకు వాళ్ళందరూ చాలా జాగ్రత్త అలక్ష్మి అంటే ఇదే ఇంటి ఓనర్ని కష్టపెట్టొద్దు ఈ భూతల్లి అన్ని రికార్డ్ చేస్తుంది నీకు ఇది రికార్డ్ చేసి నీకు అలక్ష్మిని ఇస్తుంది మనసులో కూడా ఏకాగ్రత మనసులో కూడా ఒక పద్ధతి ఏర్పడాలంటే మన చుట్టూ ఉండే సరౌండింగ్స్ మంచిగా ఉంటేనే మన మనసు బాగుంటుంది లేకపోతే మన మనసు బాగుండదు మనసులో స్థిరత రావాలంటే శుభ్రత చాలా అవసరం శుభ్రం ఉన్న చోటనే లక్ష్మి ఉంటుంది అందరు లక్ష్మీనవమాలు లక్ష్మీ పూజలు ఆ దేవుడు పూజలు మడిగట్టుకుంటారు ఆ పూజలు ఈ పూజలు చేస్తారు ఇల్లంతా గలీజ్గా ఉంటుంది అట్లుండి మళ్ళీ అక్కడ పోయి ఇక్కడ పోయి మాంసం తినేసి వస్తారు మళ్ళీ ఏదో మంత్రాలు చదువుతూ పోతుంటారు కాదు అందుకనే పెద్దవాళ్ళు శుచి శుభ్రత అని అన్నారు ఇల్లు ఎప్పుడు శుభ్రంగా ఉంటుందో ఆ ఇంట్లో ఆడవాళ్ళు ఎప్పుడు ఏడవకుండా ఉంటారో ఆడవాళ్ళు ఇంట్లో గొడవలు గొడవలు పడకుండా ఉంటారు భార్యాభర్తలు పిల్లలు ఆ అదే అలక్ష్మి నాన్న అలక్ష్మి అంటే వేరే ఏదో వచ్చి కనిపించదు కాబట్టి అన్యోన్యత రావాలి కుటుంబంలో అంటే ఇల్లు శుభ్రంగా ఉండాలి ఇల్లు శుభ్రంగా ఉండాలంటే వాళ్ళ మనసు శుభ్రంగా ఉండాలి మాట శుభ్రంగా ఉండాలి బిహేవియర్ శుభ్రంగా ఉండాలి వాళ్ళు శుభ్రంగా ఉంటే పిల్లలు శుభ్రంగా మంత్రాలు ఎన్నో ఉన్నాయి తంత్రాలు ఎన్నో ఉన్నాయి రోజు లో చెప్తూనే పోతున్నారు లక్ష్మీ కటాక్షం కోసం ఈ పూజలు చేయండి ఆ పూజ చేయండి నాకు తెలిసింది శుభ్రత ఉన్న చోటనే లక్ష్మి ఉంటుంది అదే విశ్వ నియమం అంతకంటే ఎక్కువ ఏ నియమం పో శుభ్రం చేసుకోకపోయింది సాధారణంగా ఇప్పుడు చాలామంది ప్రతినిత్యము చేసే ఆరాధనలకి ప్రత్యేకించి పువ్వులు కొనాల్సిన అవసరం లేదు అని చెప్పి వాకింగ్కి వెళ్ళినప్పుడు సాయంకాల సమయంలో కానివ్వండి మార్నింగే కానివ్వండి ఒక కవర్ పుచ్చుకొని పోయి ఆ పక్కన ఎక్కడ కనిపిస్తే అక్కడ అది ఇంటి ముందర కావచ్చు పక్కింటి వాళ్ళ ఇంట్లో కావచ్చు అడగకుండానే తెంపుకొని వచ్చి వాటితో పూజ చేస్తూ ఉంటారు అంటే ఒక రకంగా మనం ఆ వస్తువు ఎవరిదైతో వాళ్ళ పర్మిషన్ తీసుకోకుండా తీసుకుంటున్నాము అంటే అది ఖచ్చితంగా దొంగతనం చేసినట్టుగానే భావిస్తాము మరి ఈ దొంగలించి తెచ్చిన పూలతో పూజ చేస్తే అది పనికి వస్తుందంటారా పూజ అది ఏమైనా దోషంగా మారుతుందంటారా ఇది చాలా సత్యమైన ప్రశ్న రోజు నిత్య జీవితంలో మనం చూస్తున్నటువంటిది నాకేంటంటే చెట్టు ఇంటి ముందు ఉండాలి చక్కటి పువ్వులతో నిండి ఉండాలి ఆ పువ్వులను నేను చూసి ఆనందించాలి నేను ఒక్కదాన్నే కాదు కాలనీలో నడుస్తూ వెళ్ళిన వాళ్ళందరూ ఆ పువ్వులను చూసి ఎంజాయ్ చేయాలి అనేది ఈ నియం ప్రకారము సెవెన్ కలర్స్ ఉన్నటువంటి పువ్వులు ఈ విశ్వంలో ఉన్నాయి ఆ సెవెన్ కలర్స్ మన కళ్ళనుతో చూడకపోతేనే కళ్ళ జబ్బులు వచ్చి గుడ్డి వాళ్ళు అవుతారు పసిపిల్లలు ఈ చిన్న చిన్న వయసులో ఆ సెవెన్ కలర్స్ ను వాళ్ళకి ఒరిజినల్ చూపించకపోవడం మూల ఇప్పుడు ఫ్లైఓవర్ల మీద రంగురంగుల బొమ్మలు వేస్తే నేను అనుకున్న ఫ్యూచర్ లో వాళ్ళకి ఆకులు ఉండవు పువ్వులు ఉండవు అవి చూసి అనుకుంటా చూసి కలర్లు బొమ్మలు చూసి ఆ నెవలలు నెమళ్ళు అమ్మాయిలు ఆ ఊరి వాతావరణము అవన్నీ పల్లెటూరి వాతావరణము తర్వాత పువ్వులు ఆ సీతాకొక చిలుకలు అన్నీ మాయమైపోతాయి ఇండ్లే సరిపోవు కదా పాప ఇంకేముంటాయి గొబ్బెమ్మలు కూడా టీవీలో సెల్ ఫోన్లో చూస్తున్నాము ముగ్గులు కూడా ఇక తర్వాత తరంలో పక్షులు అవి కూడా మా అంతరించిపోయి అలా అయిపోతాయేమో అనిపి కానీ సెవెన్ కలర్స్ మనం చూడాలి చూడకపోతేనే కంటి జబ్బులు కలుగుతాయి కాబట్టి ఇంటి ముందు పెట్టినటువంటి చెట్టుకున్న పూలు మా ఇంట్లో కూడా ఒక్క పువ్వు ఉండదు యాక్చువల్గా ఉస్మాన్ యూనివర్సిటీలో వాకింగ్ చేస్తూ బోలెడు పువ్వులు రకరకాల పువ్వులను చూస్తాను రకరకాలైనటువంటి పువ్వులు రకరకాలైన చెట్లు ఇట్లా మగవాళ్ళు వచ్చి బరబర బరబర తెంపుకొని పోతుంటారు పువ్వులు బ్యాగులు బ్యాగులు పోసుకొని పోతుంటారు ఆ పువ్వులు ఆకులు అన్ని నేను ఒక వినాయక చవితి నాడు మాత్రం పత్రి పత్రి తెంపుకుంటాను అన్ని రకాలైన అడిగి తెంపుకుంటాను ఎందుకు అంటే ఇప్పుడు ఒక చెట్టు పెద్దది అయిపోయింది నాన్న చెట్టు పెద్దది అయిపోయినాక బరబర కట్ చేస్తున్నావు అది ఏడుస్తుంది అది ఆకులన్నొచ్చి అంత పెద్ద చెట్టు కావడానికి ఎన్ని సంవత్సరాలు తన శక్తిని వినియోగించి ఇప్పుడు మనం పిల్లల్ని పెంచి పెద్ద చేసి పెళ్ళిళ్ళు చేశామని పెద్ద గొప్పలు చెప్తున్నామే మరి ఆ చెట్టు పెంచి పెద్దయడానికి దానికి ఎంత ఎనర్జీ ఎంత ఎరువేయాలి ఎంత చేయాలి అంత ఎనర్జీని తను స్వీకరించి తను కాయలుగా పువ్వులుగా విస్తరించి అంత పెద్ద చెట్టు రావడానికి చెట్టు తను ఎంత తపన పడి ఉంటుంది ఒక్క కొమ్మను కోస్తే అది కన్నీళ్లు కారుస్తుంది తెలుసా ఒక్క కొమ్మను కట్ చేస్తే కన్నీళ్లు కారుస్తుంది చెట్టు ఒక పువ్వును తెంపుకుంటే ఏడుస్తుంది చెట్టు తెలుసా చెట్లు నాతో మాట్లాడతాయి చెప్పుకుంటాయి నాతో అమ్మా మేము బాధపడ్డామని వాటిని చూడగానే టపటప టపటప్పు నీళ్లు నీళ్లు వస్తాయి చెట్టుకి చెట్టును ఎవరైనా కట్ చేసి పొంగని ఇట్లా నేను చూడగానే నీళ్లు కాడతాయి అవి నాకు చెప్పుకొని ఏడుస్తాయి మీ భావన కాదు వాస్తవంగా చూస్తానే బంగారు ఉస్మానియా యూనివర్సిటీలో నేను చెట్లు పువ్వులు తెంపుకొని ఇట్లా పోతుంటే ఆ చెట్టుని ఇలా చూస్తుంటాను కొంతమందికి నాకు చెప్పడం చాలా ఇష్టం కదా కనపడ్డ వాళ్ళందరికీ చెప్తాను అయినా పూలు తెంపకండి మీరు మాలి అవుతారే కానీ మీరు ఒరిజినల్ వాళ్ళు కారు వాళ్ళ ఇంట్లో పనివాళ్ళుగా పూలు తెంపి పూలు పెడుతున్నారు పుణ్యం వాళ్ళకే వస్తుంది నువ్వు మాలి అవుతావు నువ్వు పనోడివే దేవుడికి పూలు పెట్టినా నువ్వు వాళ్ళ ఇంట్లో పనోడివి అంతే కోసి తెచ్చావు కానీ మాలి అతనే పుణ్యం అతనికే వస్తుంది అట్లా గుడిలోని చెట్టు పువ్వులు తెంపొద్దు అని కూడా శాస్త్రం ఉంది గుడిలోని పువ్వులు తెంపి గుడిలో దేవుడికి పెట్టకూడదు అదొక శాస్త్రంకి గుడిలో ఉన్నది దేవుడికి సొత్తు కదా దేవుడి సొత్తు కదా అది అది దేవుడికి సొమ్ము నువ్వు తీసుకొని ఆయన పెట్టింది మీ ఇంట్లో అన్నం తీసుకొని పోయి అకాల దేవుడికి అరింపు పెట్టుకున్నట్టు నువ్వు కష్టపడి ఉంటాయి చేస్తే మనము హోమం చేసేవాళ్ళు కూడా అంతే హోమ ద్రవ్యాలన్నీ తెచ్చుకొని మనం చేస్తే వచ్చి ధనాధన మన మహిళలు ఇంకెవరో వచ్చి పెద్ద కూర్చున్నట్టుగా నటించి వాళ్ళు కూడా హోమంలో వేసేసి ఓ అని పూజలు చేసేసి భక్తితో దండాలు పెట్టి మరీ వెళ్తుంటారు కానీ హోమ ద్రవ్యాలు తెచ్చిన వాళ్ళు ఎవరు కష్టపడ్డది ఎవరు అక్కడ కలుపు అక్కడంతా ఊడ్చి తుడిచింది ఎవరు ఎవరి సంకల్పం చేసుకున్నారు పుణ్యం వాళ్ళకే చెందుతుంది ఆర్భాటం చేసినంత మాత్రాన ఈ ఈ ఈ దృష్టితో దేవుడికి ఒక పువ్వులు వేయడం కానీ ఆకులు వేయడం కానీ ఆరగింపు పెట్టడం కానీ ఇదంతా ఎవరు ఎవరికి వాళ్ళు స్వయంగా చేస్తే ఆ ఎనర్జీ వీళ్ళకి వస్తుంది తప్ప ఎవరింట్లో చేయి పెట్టి పువ్వు తెంపాలన్నా ఆ ఇంటి ఓనరికి కూడా ఆ చెట్టు బాధపడుతుంది అలా పువ్వులు తెంపని పరిస్థితుల్లో పువ్వు రాలి పడిపోతుంది అనాయాసైన మరణం వినాదైన జీవితం అని అంటారు అంటే పువ్వు ఎలా రాలి కింద పడుతుందో మనం అలా చనిపోవాలని పువ్వు మనకు గుర్తు చెప్తుంది అంటే అంత సునాయాసంగా చనిపోవాలని అందరూ చదువుకుంటారు మరి అలాంటప్పుడు పువ్వును కసితో నువ్వు తెంపినప్పుడు అది ఎంత బాధపడుతుంది అది నీవు స్వయంగా చేసి ఇది భక్తి కోసం నా ఇంట్లో చెట్టును పెంచాను మా ఇంట్లో పూజకి పువ్వులు కావాలని పెంచుతున్నా భావనతో నువ్వు చేస్తే ఆపుణ్యం నీకు తప్ప ఏదైతే సంకల్పం చేసుకొని చెట్టు పెట్టినారో ఆ సంకల్పమే ఆ చెట్టు చేస్తుంది వేరేది చేయదు ఓకే మాకు డెకరేషన్ కోసం పెట్టాము ఇంటి ముందు ఈ చెట్టు అందరూ పువ్వులు చూసి ఆనందించాలి అది సంకల్పం ఆ చెట్టు పువ్వులు తెంపితే నీకు పాపం వస్తుంది పుణ్యం అనేదే రాదు ఓకే అలాంటప్పుడే ఇలాంటి పాపాలన్నీ చేసిన వాళ్లకు పాపం పోవడానికే వ్రతము అని పెట్టారు వరలక్ష్మి పూజ అని పెట్టారు వరలక్ష్మి పూజలో తొమ్మిది పోగులు చేసి తొమ్మిది ముళ్ళు వేయడము అంటే మనకు తెలిసి తెలియక రోడ్డు మీద పోతుంటే ఎన్నో జీవులను చంపుతాము తెలిసి తెలియక ఒకళ్ళని ఎన్నో మాటలు అంటుంటాము తెలిసి తేలక ఇలా డబ్బులు పెడితే పది రూపాయలు వస్తే పువ్వులకు ఖర్చు అవుతుందని ఫ్రీగా వస్తుందని ఫ్రీగా వస్తున్న పూలు దేవుడి మీద వేస్తాము నీవు ఖర్చు పెట్టిందే నీకు పుణ్యం వస్తుంది వేరే వాళ్ళ దగ్గర నుంచి పెట్టింది నీకు పుణ్యము రాదు సత్యం ఇదే ఇప్పుడు ఒకవేళ పోగులతో చేసి తొమ్మిది ముళ్ళు వేస్తే ఇలాంటి అదృఢ కర్మ మనం రోజు నిత్య జీవితంలో చేసే పాపాలన్నీ పోయేటందుకే తొమ్మిది తోరాల పోరణాన్ని తొమ్మిది ముళ్ళు వేసి చేతికి కట్టుకుంటాం అది మనం అదృఢ కర్మ ఇవన్నీ అదృఢ కర్మలు ఇవన్నీ పాపాలే ఈ పాపాలన్నీ పోయేటందుకే తోరం కట్టుకొని వరలక్ష్మి పూజ చేస్తాం చిన్న చిన్న పాపాలు ప్రతి సంవత్సరం ఈ ఇయర్ నుంచి ఈ ఇయర్ వరకు పాపం రాస్తే మూడు వందల అరవై పేజీలు అవుతాయి బాబా లిస్ట్ అట్లా అట్లా పాపాలు ఉంటాయి మనం చేసేవి తెలియకుండా ఒకళ్ళని గా మాటలు అంటాం చేసుకున్న భార్యనే ఎంతో మనసు కష్టపడే మాటలు అంటారు మగాళ్ళు చాలా మనసు నొచ్చుకుంటుంది కల కంట కంట కన్నీరొలికిన తొలిగిపోరా సిరులు ఏ ఇంట్లో ఆడపిల్ల అంటే భార్య కానీ కూతురు కానీ తల్లి కాని కంట నీళ్ళు పెడితే వాళ్ళ ఇంట్లో లక్ష్మి ఉండదు అలక్ష్మి ఏర్పడుతుంది వాళ్ళు ఏ పనికి పోయినా వాళ్ళకి పని జరగదు నాన్న ఇదే శాస్త్రం మనకు చెప్పింది ఇందులో చాలా సత్యం ఉంది చాలా సత్యం ఉంది భార్యని హింసించే వాళ్లకు ఉద్యోగం ఉండదు మొగాడికి వాడు ఏ పని చేసినా సక్సెస్ కాదు ఎప్పుడు పెళ్ళాని నా మనిషి అని ఎప్పుడైతే ప్రేమించుకుంటూ పోతాడో అప్పుడే సక్సెస్ఫుల్ రిజల్ట్ చా కుటుంబం అభివృద్ధి చెందుతుంది లేకపోతే అభివృద్ధి చెందదు అభివృద్ధి ఎందుకు చెందలేదు అంటే వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మని కష్టపెట్టింటాడు ఈయన వాళ్ళ పెళ్ళాన్ని కష్టపెడతాడు రేపొద్దున వీళ్ళ పిల్లల మా ఊళ్ళో వాళ్ళని కష్టపడతాడు అలా తరతరాలుగా వీళ్ళెంతైతే బాధ పెట్టారో వీళ్ళైతే ఎంత పుణ్యం చేశారో ఈ విశ్వం అంతా ఎయిట్ ఆకారంలో పైకి పైకి ఎందుకు వస్తుంది మీరు చేసిందే మీకు అందుతుంది వేరే వాళ్ళది అందదు అదే సత్యం ఎవరు పూలు కోసుకుంటారో మీ పూలు మీరు కోసుకుంటారో మీరు చెట్లు పెట్టుకుంటారో మాటలు అంటారో మీ ఇష్టం దే మూర్తి పూజ కాదు సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు ముస్లి ఏమి ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజి నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి